హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అల్లుకున్న బంధం సీజన్ వన్ చదివి ఇక్కడికి రండి యార్. అల్లుకున్న బంధం సీజన్ వన్ ప్లేలిస్ట్లో ఉంటుంది, చూసుకోండి. ఇక రెగ్యులర్గా చదివే వాళ్ళకి అల్లుకున్న బంధాలు అని పెట్టకుండా బృందావనం అని పెట్టడానికి కారణం యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం ఒకే టైటిల్ రెండు సిరీస్కి వస్తే రీయూజ్డ్ కింద వస్తుంది, అందుకే మార్చాల్సి వచ్చింది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కౌసల్య సుప్రజ రామ అంటూ ఉదయాన్నే సుప్రభాతం పెట్టి పూజ ముగించి ఇల్లంతా ధూపం వేస్తున్నారు అత్తాకోడళ్ళు విజయ, ఐషు. వాణి, రుక్మిణి ఇద్దరు కిచెన్లో ఇంట్లో అందరికీ ఎవరికి కావాల్సిన బ్రేక్ఫాస్ట్ వారికి టైంకి అందించడం కోసం సన్నద్ధమయ్యారు. ఇల్లంతా ధూపం వేయడం అయ్యాక విజయ కూడా కిచెన్లోకి వచ్చి వాణి అందించిన కాఫీ తీసుకొని తాగుతూ పిండి కలుపుతున్న రుక్మిణిని చూసి, నువ్వు రోజు వాళ్ళు అడుగుతున్నారని ఆ పూరీ చేయడం, ఐషు గోల చేయడం, నువ్వు మానవు అని తనే ఇంకా సైలెంట్ అయ్యేలా ఉంది అని అంటారు విజయ. అక్క, వాళ్ళు చిన్న నాని పూరి అని నన్ను చూడగానే చెయ్యలేదు అని చెప్పలేను, అందుకే కనీసం ఒక్కొక్కటైనా వాళ్ళకి పూరీ చేస్తాను అని అంటారు రుక్మిణి. మీరు అలాగే చిన్న నాని అని అనగానే కరిగిపోయి చేయండి, వాళ్ళు ఇంకో టిఫిన్ తినకుండా రోజు ఆ పూరి అని అంటున్నారు, ఉదయాన్నే రోజు ఆయిల్ ఫుడ్ వద్దంటే వినరు కదా అని అంటూ ఐషు కిచెన్లోకి వస్తుంది. వాళ్ళకి నేను వండిన వంటల్లో పూరి అంటేనే ఇష్టం, అందుకే నేను చేస్తాను వాళ్ళ కోసం. ఇన్నేళ్లలో మీ మామయ్య ఒక్కసారి కూడా నా వంట బాగుంది అని చెప్పలేదు తెలుసా, అదే నా మనవడు మనవరాలు చిన్న నాని మీరు పూరి సూపర్ చేస్తారు అని అన్నారు, ఇష్టంగా తింటారు, అందుకే నేను వాళ్ళ కోసం రోజు చేస్తాను, మీరు అసలు అడ్డు చెప్పకండి అని రుక్మిణి గారు పిండి కలపడం అయిపోవడంతో కూర వండడానికి దుంపలు తీసుకుంటారు. వాళ్ళు ఎవరికి ఎక్కడ ఐస్ పెట్టాలో అక్కడ పెడతారు. మీరు వాళ్ళ మాటలకు పడిపోయి ఇలా పొద్దున్నే వాళ్ళ కోసం డబల్ పని చేస్తున్నారు. కానివ్వండి, వాళ్ళని మిమ్మల్ని నేను మార్చలేను అని చేసిన జ్యూస్ నాలుగు గ్లాసుల్లో పోసి తీసుకొని జిమ్ ఏరియాకి వెళ్తుంది ఐషు. అప్పుడే జిమ్ కంప్లీట్ చేసి రిలాక్స్ అవుతున్న అన్నదమ్ముల్ని చూసి అయిపోయిందా చెమటలు చిందించడం అని నవ్వుతూ అంటుంది. గుడ్ మార్నింగ్ వదినా అంటూ అన్వేష్, వరుణ్, వర్షిత్ జ్యూస్ గ్లాస్ తీసుకుంటారు. గుడ్ మార్నింగ్ అంటూ మీ అన్నెక్కడా అని అడుగుతుంది. ఇప్పుడే ఫోన్ వస్తే మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళాడు వదినా అని అంటారు ముగ్గురు ఒకేసారి. ఈయనొకరు నాతో ఎక్సర్సైజ్ చేయిస్తారు అని అంటూ, అన్వేష్ ఇవాళ హాస్పిటల్లో జరిగే సెమినార్కి నువ్వే లీడ్ తీసుకోవాలి అని చెప్పి పైకి వెళ్తుంది ఐషు. అప్పటికే ఫ్రెష్ అయి ల్యాప్టాప్ పట్టుకొని కూర్చున్న శివుని చూసి, కన్నా జ్యూస్ తీసుకొని వస్తానని తెలుసు కదా, ఇంతలోనే పైకొచ్చేయాలా అని అంటూ శివ్కి జ్యూస్ గ్లాస్ అందిస్తుంది.
అర్జెంట్ మెయిల్ ఒకటి సెండ్ చేయాలి బుజ్జి, అందుకే వచ్చాను. అయినా పైకెక్కినంత మాత్రాన నీకేమీ నష్టం రాలేదులే, నీకు ఎక్సర్సైజ్ అవుతుంది. ఈ మధ్య పూర్తిగా ఎక్సర్సైజ్ చేయడం మానేశావు అని అంటాడు శివ్. నీతో నీ పిల్లలతో చేస్తున్న ఎక్సర్సైజ్ చాలదా, ఇంకా స్పెషల్గా చేయాల్సిన పనేముంది అని బెడ్ సర్దుతూ అంటుంది. మెయిల్ పంపించడం అయిపోవడంతో ల్యాప్టాప్ పక్కన పెట్టి లేచొచ్చి ఐషుని వెనక గుండా హత్తుకొని, మేము ఏం చేశాం బుజ్జి, మా మీద అన్ని నిందలు పొద్దున్నే వేస్తున్నావు అని ఐషు మెడ మీద చిన్నగా కొరుకుతూ అంటాడు. వదులు కన్నా, పొద్దున్నే స్టార్ట్ చేయకు అని అంటుంది చిరుకోపంగా. ముద్దొస్తున్నావు బుజ్జి. వస్తాను వస్తాను, వేళ పాలా లేదు నీకు, ఎప్పుడు పడితే అప్పుడు నేను నీకు ముద్దు వస్తాను. మరి నువ్వు అంత ముద్దుగా ఉంటే ముద్దు రాక కక్కొస్తుందా ఏంటి? మన పెళ్ళై ఏడేళ్ళు అవుతుంది, అయినా కొత్త పెళ్లి కొడుకులా ఇంకా ఈ రొమాన్స్ ఏంటి, వదులు అని అంటుంది. ఏడేళ్ళు కాదు డెబ్బై ఏళ్ళైనా నాకు నువ్వు ముద్దు వస్తూనే ఉంటావు. అయినా ఏడేళ్ళైతే రొమాన్స్ చేయకూడదు అని రూల్ ఏమైనా ఉందా అని అడుగుతాడు శివ్. మహానుభావ, అలాంటి రూల్ ఉందని నేను చెప్పలేదు. చెప్పినా నువ్వు దాన్ని తుంగలో తొక్కుతావు. ఇప్పుడు నాకు చాలా పని ఉంది కన్నా, నీ పిల్ల డెవిల్స్ని లేపాలి, రెడీ చేయాలి. ఇవాళ హాస్పిటల్లో సెమినార్ ఉంది, కొంచెం తొందరగా వెళ్ళాలి. నువ్వు ఇప్పుడు రొమాన్స్ స్టార్ట్ చేస్తే నాకు లేట్ అవుతుంది అని అంటుంది ఐషు. ఏడవకులే, ఇప్పుడు నిన్నేమీ చేయను అని ఐషు పెదాల మీద చిన్న పెక్కిచ్చి పద పిల్లల్ని లేపుదాం అని ఐషు చెయ్యి పట్టుకొని పిల్లల రూమ్ వైపు నడుస్తాడు శివ్. డోర్ తీయగానే ముద్దుగా పడుకున్న ఇద్దరు పిల్లల్ని చూసి, అంత ముద్దుగా అమాయకంగా ఉన్న నా పిల్లల్ని డెవిల్స్ అంటూ సాధిస్తావు, నీకు నోరు ఎలా వస్తుంది బుజ్జి అని పిల్లల దగ్గరికి వెళ్తాడు. పడుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు అమాయకులు. మొన్ననే మూడు నుండి నాలుగేళ్ళు వచ్చిన పిల్లల్లా చేస్తున్నారా వాళ్ళు? అన్నీ పెద్దవాళ్ళు చేసే పనులు. నువ్వు నీ పిల్లలు అమాయకులంటే ఇక్కడ నమ్మేవాళ్ళు ఎవ్వరూ లేరులే. లేపు వాళ్ళని, చూడు రూమంతా ఎలా చేశారో అని బొమ్మలన్నీ తీసి సర్దడం మొదలుపెట్టింది ఐషు. ఏం చేస్తాం, వాళ్ళకి నీ ఐక్యూ పవర్ వచ్చింది, అందుకే నీలా అన్నీ వయసుకు మించి చేస్తున్నారు అంటూ టెడ్డీ బేర్ హత్తుకొని ముద్దుగా పడుకున్న కూతురి నుదురు మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ ప్రిన్సెస్ అంటాడు శివ్. తండ్రి గొంతు వినగానే చిన్నగా బుజ్జి పెదవుల మీద నవ్వు విరుస్తుంది. చిన్నగా కళ్ళు తెరిచి గుడ్ మార్నింగ్ నాన్న అంటూ లేచి వాళ్ళ నాన్నని అతుక్కుంటుంది ఆషి. పద అన్నయ్యని లేపుదామని ఆయు బెడ్ దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ ప్రిన్స్ అంటూ ఆయు నుదురు మీద ముద్దు పెట్టి అంటాడు శివ్. గుడ్ మార్నింగ్ నాన్న అంటూ లేచి శివ్కి ఇంకోవైపు చేరుతాడు ఆయు.
మీ అమ్మకి విష్ చెప్పండి, ఏం చేశారు రాత్రి, అసలే మంచి కాక మీద ఉంది అని అడుగుతాడు శివ్. ఏం చేయలేదు నాన్న అని ఫేస్ ఇన్నోసెంట్గా పెడతారు ఇద్దరు. పాలుగారే తెలుపుతో ముట్టుకుంటే మాసిపోయేలా ముద్దుగా కొంచెం బొద్దుగా ఉంటారు ఇద్దరు. వాళ్లకున్న ఐక్యూ పవర్ వల్ల తెలివితేటలు ఎక్కువే, మాటలు కూడా పెద్దవాళ్ళలాగా ఉంటాయి. కానీ ఎంత అల్లరి చేయాలో అంతే చేస్తారు. శివ్ ట్రైనింగ్లో వయసుకు మించి ధైర్యం కూడా వచ్చింది వీళ్ళకి. ఎవరన్నా తప్పు చేస్తే అస్సలు ఒప్పుకోరు. ఇప్పుడు అంత ఇన్నోసెంట్గా పెడితే శివ్ నవ్వుతూ, మీ ఇన్నోసెంట్ ఫేస్లకి నేను పడనులే, కానీ రాత్రి అంతసేపు టీవీ చూడొద్దని చెప్పాను కదా, మరెందుకు చూశారు అని అంటాడు శివ్. నీకన్నీ తెలుస్తాయి కదా నాన్న, నీ దగ్గర ఏమీ దాయలేం, అయినా మళ్ళీ మమ్మల్ని ఎందుకు అడిగావు అని ఆషి కళ్ళు టపటపా ఆడిస్తూ అడుగుతుంది. మీరేం చెబుతారా అని అడిగాను, ముందు వెళ్ళండి అని సైగ చేసి కళ్ళతో ఐషుని చూపిస్తాడు. ఇద్దరు బెడ్ దిగి కూర్చొని వాళ్ళ బొమ్మలు కబోర్డ్లో సర్దుతున్న ఐషు దగ్గరికి వెళ్ళి ఇద్దరు చెరో బుగ్గ మీద ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ బుజ్జమ్మ అని అంటారు. శివ్ చిన్నగా వన్ టూ త్రీ స్టార్ట్ అని నవ్వుకుంటుంటే, మీకు ఎన్నిసార్లు చెప్పాను బుజ్జమ్మ అని అనొద్దని అంటూ సర్రున లేస్తుంది ఐషు. బుజ్జమ్మని బుజ్జమ్మ అనక బజ్జీ అమ్మ అని అనాలా అంటూ అక్కడి నుంచి పరుగందుకుంటారు ఇద్దరు. ఆగండ్రా, మిమ్మల్ని అసలు రోజు రోజుకి మాటలు ఎక్కువ అవుతున్నాయి అని వాళ్ళ వెనక పడుతుంది ఐషు. ఇద్దరు మెట్లు దిగుతుంటే వాళ్ళ వెనకే బయటకు వచ్చిన శివ్ ఆయు ఆషి కేర్ఫుల్ అంటాడు. ఓకే నాన్న, నువ్వు ఆ బుజ్జమ్మని పట్టుకో, లేకపోతే మమ్మల్ని బజ్జీ చేసేస్తుంది ఇప్పుడు అని అరుస్తూ కిందకి వెళ్తారు. వాళ్ళ వెనకే కిందకి వెళ్తున్న ఐషుని చూసి బుజ్జి వదిలేయరా అంటుంటే, నువ్విచ్చిన ట్రైనింగే కదా కన్నా, నీ పని తర్వాత చెప్తాను అని శివ్కి ఒక డెడ్లీ లుక్ ఇచ్చి కిందకి వెళ్తుంది. శివ్ నవ్వుకుంటూ వాళ్ళ వెనకే వెళ్తాడు. ఆగండ్రా, అసలు భయం లేకుండా పోతుంది, ఎన్నిసార్లు చెప్పాను మీకు అలా పిలవద్దని, నా మాట అంటే అసలు లెక్క లేకుండా పోతుంది అంటూ ఇద్దరు వెనక పడుతుంది. ఇద్దరు వాళ్ళ తాతయ్యలు కూర్చొనుంటే వాళ్ళ వెనక వెళ్ళి దాక్కున్నారు. మామయ్య వాళ్ళని ఇటు పంపండి అని అంటుంది ఐషు. రోజు పొద్దున్నే ఏదో ఒక విధంగా ఐషుని ఇలా పరుగులు పెట్టించడం వాళ్ళకి అలవాటు అని తెలిసిన తాతలు నవ్వుకుంటూ వదిలేయమ్మా అంటారు. ఇవాళ ఏం చేశారు బంగారాలు అని అడుగుతారు రావుగారు.
ఏం లేదు తాత, బుజ్జమ్మ అని పిలిచాం, అలా పిలవద్దని అన్నానా అని అంది. మేమేమో బుజ్జమ్మని అలా పిలవకుండా బజ్జీ అమ్మ అని పిలవాలా అని అన్నాం. ఆ మాట విని మా వెంట పడుతుంది అని కళ్ళు గుండ్రంగా తిప్పుతూ చేతులతో యాక్షన్ చేసి మరీ చెబుతున్న మనవరాలిని ముద్దుగా చూసుకుంటూ, అమ్మకు అలా పిలవడం ఇష్టం లేదు కదమ్మా, మరెందుకు పిలిచి కోపం తెప్పిస్తారు అని అడుగుతారు రావుగారు. అలా పిలవడం మాకిష్టం కదా తాతయ్య అని ఐషు దగ్గరికి రావడం చూసి అక్కడి నుంచి మళ్ళీ పరుగందుకుంటారు. ఆగండ్రా అని ఇద్దరు వెనక పడిన ఐషుని చూసి బుజ్జి వదిలే అని అంటాడు శివ్. బుజ్జమ్మ ఇక చాలమ్మా అంటూ ఇద్దరు పరుగున వచ్చి శివ్ మీదకి ఎక్కి ఈ రోజుకి డన్ నానా అంటారు. ఐషు వచ్చి ఇద్దరు చెవులు పట్టుకొని ఇంకోసారి పిలుస్తారా అని అంటుంది. నాన్న పిలిస్తే ఏమనవు, మమ్మల్ని ఎందుకు వద్దంటావు, నొప్పి పుడుతుంది వదులమ్మా అని ముద్దుగా అడుగుతారు. మీ నాన్న ఒక్కడే అలా పిలవాలి నన్ను, ఇంకెవ్వరూ పిలవడానికి వీల్లేదు అని అంటుంది చిరుకోపంగా. నాన్న పిలిస్తే మేము పిలుస్తాం అని అంటారు ఇద్దరు. వాళ్ళతో ఇంకా వాదించలేక రొప్పుతూ కూర్చుంటుంది ఐషు. ఎందుకు ఐషు, వాళ్ళు ఏదో ఒక విధంగా నిన్ను పరుగు పెట్టించాలని ప్లాన్ చేసి ఏదో ఒకటి అంటారు, నువ్వు వాళ్ళ ట్రాప్లో పడతావు అని అడుగుతారు విజయ. ఏమో అత్తయ్య, వాళ్ళు అలా పిలవగానే కోపం వస్తుంది, ఇంకేం గుర్తుండదు అని అంటుంది ఐషు. అయినా ముగ్గురు తాతలు, ముగ్గురు నానీలు, ముగ్గురు బాబాయిలు అందరికీ మించి వాళ్ళ బాబు సపోర్టు చేస్తుంటే ఇంకా నా మాట ఎందుకు వింటారు అంటుంది ఐషు. కోపం ఎందుకు బుజ్జమ్మ, మేము నీ బుజ్జి పిల్లలం కదా, నువ్వు మా బంగారు బుజ్జమ్మవి కదా అని ఇద్దరు ఐషు మీదకెక్కి ముద్దులు పెడతారు. ఎదురుగా నవ్వుతూ చూస్తున్న శివుని చిరుకోపంగా చూస్తూ ఇద్దరిని హత్తుకొని ఎన్నిసార్లు చెప్పినా అలా పిలవద్దని వినరా అంటుంది ముద్దులు పెడుతూ. మాకు అలా పిలవడం ఇష్టం అని నీకు కూడా మేము ఎన్నిసార్లు చెప్పాం బుజ్జమ్మ అని ఐషు గడ్డం పట్టుకొని క్యూట్గా అంటారు. అది చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఐషు కూలైపోయి పదండి స్కూల్కి టైం అవుతుంది, రెడీ చేస్తాను అని అంటుంది. మా మాకు వాళ్ళు చెప్పే ఏబిసిడీలన్నీ వచ్చేసాయి, స్కూల్కి వెళ్ళి ఏం చేస్తాం అని ముద్దుగా అడుగుతారు. వచ్చినా వెళ్ళాల్సిందే, జాయిన్ అయింది మొన్ననే మీరు అని అంటుంది ఐషు. క్లాస్లో ఇంకా అందరూ ఏబిసిడీల దగ్గరే ఉన్నారు, మాకు కూడా టీచర్ అవే ఇచ్చి టెన్ టైమ్స్ రాయండి అంటే బోర్ కొడుతుందమ్మా అని అంటారు ఇద్దరు. పోనీ ఇవాళకి వదిలే ఐషు అని అంటారు రావుగారు. వాళ్ళకంటే మీరు చిన్నపిల్లలు అయిపోయారు మావయ్య, వాళ్ళు తానా అంటే మీరు తందానా అంటున్నారు అని, పదండి స్నానాలు చేదురు అని ఇద్దరినీ తీసుకువెళ్తుంది ఐషు.
పైకి వెళ్తూ చిన్ననాని పూరి రెడీనా అని అడుగుతారు. హా రెడీ బంగారాలు, తొందరగా రెడీ అయ్యి వచ్చేయండి అని చెబుతారు రుక్మిణి. అయితే టెన్ మినిట్స్లో వస్తాం పదామా అంటూ రూమ్కి పరుగు పెడతారు ఇద్దరు. వీళ్ళకి ఈ పూరి పిచ్చేంటో అని తల కొట్టుకుంటూ వాళ్ళ వెనకే వెళుతుంది ఐషు. వీళ్ళ ముగ్గురు ఇంట్లో లేకపోతే ఎంతమంది ఉన్నా బోర్గా ఉంటుంది అని అంటారు విజయ. ఎందుకు శివ్ రోజు పొద్దున్నే ఐషుని అలా పరిగెత్తించే ప్రోగ్రాం పెడతారు అని అడుగుతారు రాజ్యం గారు. నీ మనవరాలు ఈ మధ్య అసలు ఎక్సర్సైజులు చేయడం లేదు, అందుకే కాసేపు అలా చేయిస్తున్నాం అని అంటాడు శివ్. నీకోసం నీ పిల్లల కోసం రోజుకి పదిసార్లు పైకి కిందకి ఎక్కి దిగుతుంది, ఇంకేం కావాలి ఎక్సర్సైజు? ఈ ఇంటికి వచ్చినప్పుడు తను ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది, ఒళ్ళు ఒక్కించు కూడా పెరగలేదు అని అంటారు రాజ్యం గారు. ఇక ముందు కూడా పెరగకూడదు అని ఇప్పటి నుంచే జాగ్రత్తలే నాని అని వరుణ్ ఈ రోజు నుంచి నువ్వు ఆఫీస్కి రావడానికి రెడీనా అని అడుగుతాడు శివ్. హా అన్నయ్య నేను రెడీ అని అంటాడు వరుణ్. ఓకే నేను రెడీ అయి వస్తాను అని శివ్ పైకి వెళ్ళిపోతాడు. పిల్లలిద్దరినీ రెడీ చేసి మీరు కిందకి వెళ్ళండి, నేను కూడా రెడీ అయి వస్తాను అని వాళ్ళకి బ్యాగులు ఇచ్చి కిందకి పంపించి ఐషు రూమ్లోకి వస్తుంది. అప్పటికే రెడీ అయి ల్యాప్టాప్ బ్యాగ్ సర్దుకుంటున్న శివుని చూసి టెన్ మినిట్స్లో వస్తాను కన్నా అని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి ఫాస్ట్గా రెడీ అయి వచ్చి వెళ్దామా కన్నా అని అంటుంది. ఐషుని హత్తుకొని నుదుటిన ముద్దు పెట్టి పద అని అంటాడు. పూరి తింటూ అందరినీ వాళ్ళ మాటలతో బుట్టలో వేసుకుంటున్న ఇద్దరినీ చూసి శివ్ ఐషు నవ్వుకుంటూ స్టెప్స్ దిగుతారు. పిల్లలు స్కూల్ బస్ రావడంతో అందరికీ బాయ్ చెప్పి శివ్కి ఐషుకి కిస్ ఇచ్చేసి రావుగారి చేయి పట్టుకొని బస్ దగ్గరికి వెళ్తారు. పిల్లల్ని స్కూల్ బస్లోనే పంపిస్తున్నారు శివ్ ఐషు. చిన్నప్పటి నుంచి వాళ్ళకి అన్నీ తెలియాలి, మంచి చెడు అని, లగ్జరీ అలవాటు చేయకూడదు అని వాళ్ళ ఆలోచన. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి బాబాయ్ మీరు టెండర్ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పి శివ్ వరుణ్ణి తీసుకొని వెళ్ళిపోతే ఐషు అన్వేష్ వంశీ హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. మీటింగ్లో ఉన్న శివ్ ఫోన్కి, హాస్పిటల్ సెమినార్లో ఉన్న ఐషు ఫోన్కి ఒకేసారి మెసేజ్ వస్తుంది, డేంజర్ అని. కథ కొనసాగుతుంది. కొత్త సీజన్లో స్టార్టింగ్ ఎలా ఉందో మీ కామెంట్స్తో చెప్పేయండి. మరి డేంజర్ అని ఎందుకు వచ్చిందో తెలియాలి అంటే ఫాలో అయిపోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.